వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ మనం చేసే ప్రతి కార్యాన్ని కూడా జయప్రదం చేయమని అనునిత్యం గణనాథుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. అట్లాంటి గణనాథుని జన్మదినమైన గణనాథునికి విఘ్నాధిపత్యం కలిగినటువంటి భాద్రపద శుద్ధ చవితి పండుగను ఈరోజు మన ఛానల్లో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ వరసిద్ధి వినాయక వ్రతకల్పం ఏ రకంగా చేయాలి, సశాస్త్రీయంగా గణనాథుణ్ణి ఎలా ఆరాధించాలి, గణేష పురాణం ప్రకారం ముద్గల పురాణంలో గణేశుని ప్రస్తావనలో గణపతి ఆరాధన ద్వారా లభించే ఫలితాలు, అలాగే గణపతి ఆరాధన అనేది ఏ నియమాలు పాటించడం ద్వారా శీఘ్రంగా సిద్ధిస్తుంది అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా భాద్రపద మాసంలో వచ్చే శుద్ధ చవితి గణేశ్వరోత్పత్తి జరిగినటువంటి పుణ్యదినం. పూర్వం గజాసు పూర్వం గజరూపంతో ఉన్న రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమై వరం కోరుకోమన గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి ఎల్లప్పుడూ నా ఉదరమందే వసించమని కోరుతాడు. మహేశ్వరుడు భోళాశంకరుడు కనుక గజాసురుడి ఉదరమందు ప్రవేశిస్తాడు. అయితే కైలాసంలో పార్వతీదేవి భర్తకు వచ్చినటువంటి ఈ కష్టానికి తన సోదరుడైనటువంటి విష్ణుమూర్తిని ప్రార్థింపగా సకల సురగణము గజాసురుని యొక్క పట్టణానికి చేరి విచిత్ర వాద్యములు ధరించుకొని చిరుగంటలు సన్నాయిని ధరించుకొని జగన్మోహనంగా వాళ్ళు వాయిస్తూ దేవతల నంది అయినటువంటి నందికేశుణ్ణి గంగిరెద్దుగా ఆడిస్తారు. దాంతో గజాసురుడు ఆనందం చెంది ఏదైనా కోరుకోమని అడగ్గా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండటానికి పరమేశ్వరుడు కావాలి కనుక పరమేశ్వరుని ప్రసాదించమనగా వాళ్ళందరూ దేవతాగణాలుగా గ్రహించిన గజాసురుడు తనకి ఏదైనా కూడా అనుగ్రహాన్ని కలిగిస్తే తను చెప్పిన విధానాన పరమేశ్వరుని విడిచిపెడతానని చెప్తాడు. అయితే ఆ నందికేశుడు తన కొమ్ములతో గజాసురుని యొక్క ఉదరాన్ని చీల్చగా పరమేశ్వరుడు బయటికి రావటం జరుగుతుంది. పరమేశ్వరుడు తన గజాసురునికి ఈ రకంగా వరదానం చేస్తూ ఉంటాడు. నా శిరస్సును లోకపూజ్యం చేయమని గజాసురుడు అడగ్గా అలాగే జరుగుతుందని చెప్తాడు. అలాగే తన శరీరాన్ని, తన చర్మాన్ని శివుడే ధరించమని కోరగా ఏనుగు తోలును పరమశివుడు గ్రహిస్తారు. అయితే ఆ రకంగా స్వామి వారికి అనుగ్రహదానం చేస్తారు. అయితే మూర్ఖులకి ఇట్టి వరాలు ఇయ్యరాదు అనేసి ఆ విష్ణుమూర్తి పరమశివునికి చెప్పడం జరుగుతుంది. అయితే పార్వతీదేవి మీద ప్రేమతో పరమేశ్వరుల వారు కైలాసానికి రాబోగా అక్కడ పార్వతీదేవి స్వామి వస్తున్నారన్న విషయాన్ని గ్రహించి అభ్యంగన స్నానం చేస్తూ లోకానికి శుభాలను కూర్చేందుకు, అలాగే శుభరూపుడు శుభప్రదుడు అయినటువంటి ఒక సంతానాన్ని తను కోరగోరి తన శరీరానికి ఉన్నటువంటి అభ్యంగన చూర్ణముతో అనగా నలుగుపిండితో ఒక బొమ్మను చేస్తుంది, దానికి ప్రాణాన్ని పోస్తుంది. కాబట్టి ఆ బాలకునకు ఉమాపుత్రుడు అని నామధేయం చేసేసి ద్వారానికి అడ్డంగా కూర్చోబెట్టి అతన్ని లోపలికి ఎవరిని ప్రవేశించకుండా చూడమని చెప్తుంది. అయితే పరమేశ్వరుల వారు వచ్చేసరికి ఈ బాలుడు లోపలికి రాకూడదని అడ్డగించడం, అయితే తదుపరి పరమేశ్వరుడు కోపంతో శూలాన్ని వేయటం, బాలుసు బాలకుడి యొక్క శిరస్సు కోల్పోవటం జరుగుతుంది. లోపలికి వెళ్ళి పార్వతీదేవితో ముచ్చటించే సందర్భంలో బయట ద్వారం దగ్గర ఉన్నటువంటి ఈ బాలుడి యొక్క ప్రస్తావన వచ్చి తను జరిగిన పనికి చింతించి గజాసునికి ఇచ్చినటువంటి వరాన్ని గుర్తు చేసుకొని ఆ గజాసురుని యొక్క శిరస్సును ఈ ఉమాపుత్రుని యొక్క మొండానికి అతికించి గజాననుగా అతనికి నామధేయం చేస్తారు. అయితే తదుపరి కాలంలో కుమారస్వామికి అలాగే గణపతికి కూడా విఘ్నాధిపత్యంలో ఒక పోటీ రాగా స్వామి మరుగుజ్జువాడకటు చేతను ముషికాసురుని యొక్క వాహనం చేతను స్వామి కైలాసం నుండి కదలలేకపోగా కుమారస్వామి భూమి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి కైలాసానికి తిరిగి వద్దామని వెళ్తారు మయూర వాహనం. అయితే ఆ సందర్భంలో గణపతి తన బుద్ధి బలాన్ని ఉపయోగించి నారాయణ మంత్ర జపంతో సమస్త నదీ నదాల్లో స్నానాలు చేసిన పుణ్యాన్ని, అలాగే తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకి నమస్కరించి ప్రదక్షిణం చేయటం ద్వారా భూ ప్రదక్షిణ ఫలితాన్ని కుమారస్వామి కంటే ముందుగానే పొంది విఘ్నాధిపత్యాన్ని పొందుతారు. అయితే జనులందరూ తమ తమ విభవం కొలది వినాయకునికి భాద్రపద శుద్ధ చవితి నాడు పట్టాభిషేకం కావున తమ విభవం కొలది కుడుములు, అప్పాలు, అరిసెలు, మోదకాలు అన్నింటినీ నివేదిస్తుండగా స్వామి అందరి గృహాలకి వెళ్ళి అన్నింటినీ స్వీకరించి తన వాహనమైన మూషికాన్ని కొన్ని తినిపించి మరికొన్ని చేతుల్లో ధరించి తన కైలాసానికి వస్తూ ఉండగా పాపం మూషిక వాహనం ఒక రాతిని తగి తగిలి పడిపోతుంది. అయితే వినాయకుడు కింద పడి కాళ్ళు పైకి చేతులు కిందకి పడిపోయి ఇబ్బంది పడుతూ ఉండగా శివుని శిరస్సు మీద ఉన్నటువంటి ఆ చందమామ నవ్వుతాడు. అయితే పార్వతీదేవి నా శిశువైనటువంటి గణపతి మీద నీ దృష్టి పట్టడం చేతనే ఆయన పొట్ట పగిలింది, కావున నీ దృష్టి ఎవరికి సోకుతుందో వారు నాశనం అయిపోతారు అని శపిస్తుంది. అయితే చంద్రుడు తన దృష్టి ఎవరి మీద ప్రసరించకుండా తను వెళ్ళిపోగా, అయితే రాత్రి పగళ్ళు ఏర్పడడంలో ఇబ్బంది కలుగుతుంది. దానిపై దేవతలు పార్వతీమాతను తన శాపాన్ని ఉపసంహ ఉపసంహరించుకోమనబోగా, అయితే పార్వతీదేవి గజానుని యొక్క చవితి రోజు చంద్రుని చూడకూడదని శాపానికి ఉపసంహారం చేస్తుంది. అయితే ప్రజలందరూ కూడా భాద్రపద శుద్ధ చవితి రోజు గణనాథుని పూజిస్తూ చంద్రుడిని చూడకుండా జాగరూకులై ఉంటారు. అయితే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ క్షీరప్రియుడు కావటం చేతను భాద్రపద శుద్ధ చవితి రోజు గోష్ణానికి పోయి పాలు పితికి తాగుచుండగా ఆ క్షీరభాండంలో చంద్రుని యొక్క ప్రతిబింబాన్ని చూసి అయ్యో ఎట్టి నీలాప నిందలు కలుగుతాయా అని అనుకుంటూ ఉంటాడు. ఇంత లోపల సత్రజిత్తుకి సూర్య అనుగ్రహం వల్ల కలిగిన శమంతకమణి ప్రజల యొక్క అభివృద్ధి కోసం శ్రీకృష్ణుడు అడగ్గా దానికి నిరాకరిస్తాడు సత్రజిత్తు. అయితే ప్రసేనుడు సత్రజిత్తు యొక్క తమ్ముడు అడవికి ఆ శమంతకమణి మెడలో వేసుకుని హారంలో వెళ్ళగా అది మాంసఖండమని భావించిన ఒక సింహము ప్రసేనుడిని చంపేసి ఆ హారాన్ని దొంగిలించి వెళ్ళిపోతూ ఉండగా ఒక జాంబ భల్లూకము అనగా జాంబవంతుడు, త్రేతాయుగం నుంచి ఉన్న జాంబవంతుడు ఆ భ ఆ సింహాన్ని చంపి ఆ హారాన్ని తన కూతురైన జాంబవతికి బహుకరిస్తాడు. అయితే ఆ హారాన్ని తనకి ఇవ్వలేదనేసి, ఆ శమంతకమణిని ఇవ్వలేదనేసి కృష్ణుడే తన తమ్ముడిని చంపేసి హారాన్ని అపహరించాడని సత్రజిత్తు ప్రచారం చేస్తూ ఉంటాడు. ఓహో, ఆనాడు భాద్రపద శుద్ధ చవితి రోజు క్షీరభాండంలో చంద్రుని ప్రతిబింబాన్ని చూసిన ఫలితమే నీలాప నిందలని తెలుసుకున్న కృష్ణుడు గణేషుని యొక్క పూజను చేసి గణేషుని ధ్యానాన్ని చేసుకుని అడవిలోకి వెళ్ళి జాంబవంతుని గుహలో ప్రవేశించి జాంబవంతునితో ద్వంద్వ యుద్ధాన్ని చేసి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తిగా జాంబవంతునికి దర్శనాన్ని ఇవ్వగా ఆ శమంతకమణితో పాటు జాంబవతిని కూడా కానుక ఇస్తాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీమాత యొక్క అనుమతితో జాంబవతిని ప్రణయం చేసుకుంటాడు. అలాగే సత్రజిత్తుకి ఆ శమంతకమణిని ఇవ్వగా తన తప్పుకి చింతించి తన పుత్రికా రత్నమైన సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ రకంగా శ్రీకృష్ణుల వారు తన నీలాపల నిందల్ని తొలగించుకుంటారు. అయితే ఇదే కథను నారదుడు జనులకు అందరికీ చెప్పగా జనులందరూ కూడా శ్రీకృష్ణుని సమీపించి మీరు పరమాత్మ అయి ఉన్నారు, అవతార పురుషుడై ఉన్నారు, మీకైతే నీలాప నిందలను తొలగించుకోవడం చాలా సులభంగా మారింది. కానీ మాలాంటి వారికి ఏదైనా ఉపసంహరణ కలిగిస్తారా అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు ఈ శమంతకమణి యొక్క కథను చెప్పుకొని అక్షంతలు ధరించినట్లయితే వారికి ఎట్టి నీలాప నిందలు కలుగుగాక అని శ్రీకృష్ణుల వారు పరమాత్మ వరదానం చేస్తారు. ఆ రకంగా విఘ్నేశ్వరోత్పత్తి, శమంతకమణి యొక్క దివ్యగాథ, అలాగే వినాయకునికి ఘనాధిపత్యము వచ్చినటువంటి అతి శుభమైనటువంటి ఈ పండుగ ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. అలాగే సిద్ధింపజేసేవాడు సిద్ధి గణపతి, బుద్ధిని ప్రసాదించేవాడు బుద్ధి గణపతి. సిద్ధి బుద్ధి సహితమైనటువంటి శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క దివ్య వ్రతాన్ని చేయటం ద్వారా విద్యార్థులకు విద్యాబుద్ధులు, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునే వారికి లక్ష్మీ కటాక్షము, అలాగే సంతానాన్ని కోరుకునే వారికి సంతానము, ఇలా అనేక రకాలుగా అయినటువంటి ప్రయోజనాలు చేకూర్చేటువంటి వ్రతం. అయితే వ్రతాన్ని ఏ రకంగా చేయాలి? గణపతి అనేది ఒక ఆకృతి కాదు, ప్రకృతి. మనం చేసేది మట్టితో, పూజించేది ఆకులతో, అలాగే మనం నిమజ్జనం చేసేది నీటిలో. అలా అణువణువు కూడా ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి గణేషుని యొక్క పర్వదినం ఈ వరసిద్ధి వినాయక చవితి. అయితే మట్టితో చేసినటువంటి రూపాన్ని మనం ఆరాధించాలి. అయితే తొమ్మిది అంగుళాలకు మించినటువంటి రూపాన్ని ఆరాధించడం ద్వారా శీఘ్రమైనటువంటి ఫలితాలను పొందగలుగుతాం. గణపతి యొక్క తొండం కూడా కుడివైపుకు ఉన్నట్లయితే ఆ గణపతి శీఘ్రంగా వరదానం చేస్తారని మనకి ప్రతీతి. అయితే ఈ గణపతి యొక్క ప్రతిమను తెచ్చుకొని దాన్ని చందన కుంకుమలతో అలంకరించి ఒక పీఠాన్ని ఏర్పరచుకొని దాన్ని అందంగా తీర్చిదిద్ది దానిపై కొత్త బియ్యాన్ని పోసి దానిపై పసుపు కుంకుమలను ఏదో ఒక నాణాన్ని ఉంచి దానిపై గణపతిని ప్రతిష్ఠ చేసుకోవాలి. వర్జము దుర్ముహూర్తం ఏమీ లేకుండా గణపతిని ప్రతిష్ఠ చేసుకొని గణపతికి పైభాగంలో పాలవెల్లిని సిద్ధం చేయాలి. పాలవెల్లి అంటే ముందుగా మనం చెప్పుకున్నట్టుగా అంతరిక్ష మండలంలో ఉన్నటువంటి గ్రహాలు అన్నమాట. ఆ గ్రహాలను మనం స్వామితో పాటు ఆరాధన చేసేటువంటి విశేషమే పాలవెల్లి సంప్రదాయం. అయితే ఈ పాలవెల్లి అనేది అనేక రకాల పళ్ళతో మనం అందంగా పూలతో తోరణాలతో అందంగా చేస్తూ ఉంటాము. అయితే ఇందులో ఉన్నటువంటి ఫలాలు అనేవి గ్రహగోళాలుగా మనం భావించాలి. అలాగే గణపతి గజముఖ రూపంతో ఉండటం వల్ల శీఘ్రంగా పళ్ళను అందుకోవటానికి పాలవెల్లిని కడతారని కూడా చెప్తారు. అయితే ఈ రకంగా పాలవెల్లిని సిద్ధపరిచి అనేక తోరణాలతో మంగళకరంగా అలంకరణ చేసి గణపతిని కూడా వివిధ రకాల పువ్వులతోనూ గరికతోనూ పత్రులతోనూ అందంగా అలంకరణ చేసుకొని దీపాలను వెలిగించి అక్షంతలు వేసి స్వామివారికి షోడశోపచార విధానాన పూజలు చేయాలి. గణపతిని శీఘ్రంగా దర్శించుకునేటువంటి ధ్యానాన్ని చేస్తూ గణపతిని పీఠంపై ప్రతిష్ఠ చేయుటకు ఆవాహన చేస్తూ స్వర్ణ సింహాసనాన్ని ఇస్తూ కాలు కడుక్కోవటానికి పాద్యాన్ని, చేతులు కడుక్కోవటానికి అర్ఘ్యాన్ని, ముఖశుద్ధి కొరకు ఆచమనీయాన్ని, అలాగే శ్రమ తీరటం కొరకు ప్రయాణం చేసిన శ్రమను తీర్చటం కొరకు స్నానాన్ని, అలాగే విలాసం కొరకు పంచామృత స్నానాన్ని, తిరిగి శుద్ధోదక స్నానాన్ని, అలంకరణ కోసం వస్త్రాభరణాలని చ చల్లని చందనాన్ని అలాగే తిలకాన్ని సమర్పించి గణపతికి అధంగ పూజ అంటే ప్రతి ఒక్క అవయవాన్ని పూజిస్తూ నఖం నుంచి ప్రారంభించి శిరంతో మనం పూర్తి చేస్తూ నఖశిఖ పర్యంతం అధంగ పూజను చేయాలి. అయితే ఆ తరువాత వినాయక చవితిలోనే అత్యంత విశిష్టమైనటువంటి పత్రి పూజను చేయాలి. అయితే గణపతి పూజలో ఇరవై ఒక్క రకాల ఆకులను మనం పత్రి పూజలో వాడటం గమనిస్తూ ఉంటాము. అయితే ఈ ఒక్కొక్క పత్రిని కూడా ఒక్కొక్క ఆయుర్వేద మూలికగా భావించాలి. అయితే గణపతి యొక్క ఆరాధన అనేది ప్రకృతి యొక్క పరిరక్షణలో అంతర్భాగం. వేసవికాలంలో చెరువుల్లోనూ, బావుల్లోనూ, నదుల్లోనూ పూడిక తీసేటట్టుగా మట్టిని సేకరించడం ద్వారా వర్షాకాలంలో పడే వర్షాల వలన ఆ గోతులు పూడ్చబడతాయి. నీటితో సమృద్ధిగా నిండుతూ ఉంటాయి. ఈ సంప్రదాయం ఈ ఆ ప్రయోజనం కోసమే ముందుగా మట్టిని సేకరించాలి, మట్టితోనే చేయాలి అనేటువంటి విధానం ప్రారంభమైంది. అయితే ఆ తరువాత వర్షాకాలంలో పడినటువంటి వర్షాల వలన అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తాయి కదా, ఆ నీటిని తాగినట్లయితే ఆ సమస్యలు రాకుండా దానిని ఆ నీటిని మనం ఏదైనా ఆయుర్వేద మూలికలతో మిళితం చేయాలి. అలా చేయమంటే ఎవరు చేయరు కాబట్టి ఒక పూజ విధానాన్ని దానికి సృష్టించి ఆ ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆయుర్వేద ప్రభావం కలిగినటువంటి ఆకులను గణపతితో పాటు నిమజ్జనం చేయటం ద్వారా ఆ మూలికల ద్వారా ఆ నీరు శక్తివంతమై అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ప్రజా ఆరోగ్యాన్ని దృష్ట్యా ఈ ఇరవై ఒక్క ఆకుల పూజ అనేది పెట్టడం జరిగింది. ఒక్కొక్క ఆకుకి కూడా ఒక్కొక్క రకమైనటువంటి వైద్య సంబంధమైనటువంటి ప్రాదుర్భావం మనం చూడగలుగుతున్నాము. ప్రతి ఒక్క ఆకు కూడా అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను అలాగే ఆయుర్వేద మూలిక రకంగా కూడా పనిచేయటాన్ని మనం గమనించవచ్చు. అయితే ఈ పూజను చేసిన పిదప స్వామికి ఇరవై ఒక్క మార్లు దూర్వయుగ్మాలు అంటే రెండు గరికలతో ఆరాధన చేయాలి. అలాగే ఇరవై ఒక్క రకాల పువ్వులతోనూ ఆరాధన చేయాలి. తదుపరి గణపతి అష్టోత్తరాన్ని కానీ గణపతి సహస్రనామాలతో కానీ గణపతికి పూజ చేసి తదుపరి ధూపాన్ని అలాగే దీపాన్ని నైవేద్యాన్ని సమర్పించాలి. గణపతి నైవేద్య ప్రియుడు కాబట్టి తమ విభవం కొలది ఎవరు ఏం చేసుకోవాలనుకుంటున్నారో, ముఖ్యంగా స్వామికి ఉండ్రాళ్ళంటే ప్రీతి కాబట్టి ఉండ్రాళ్ళని, ఉండ్రాళ్ళ పాయసాన్ని, జిల్లేడికాయలను అలాగే మోదకాలను స్వామికి సమర్పించాలి. అలాగే కుడుములు, పులిహోర, బూరెలు, గారెలు, అప్పాలు, అలాగే ఉండలు, లడ్డూలు ఇలా గుండ్రంగా ఉండేటువంటి ప్రసాదాలను స్వామికి అర్పించడం ద్వారా మనం స్వామి యొక్క అనుగ్రహాన్ని శీఘ్రగతిన పొందగలుగుతాము. అయితే ఈ ప్రసాదాలని ఐదు సంఖ్యలో కానీ, తొమ్మిది సంఖ్యలో కానీ, ఏడు సంఖ్యలో కానీ, పదకొండు సంఖ్యలో కానీ, ఇరవై ఒక్క సంఖ్యలో కానీ చేయటం ద్వారా విశేషమైన ఫలితాలు మనం పొందగలుగుతాము. అయితే నైవేద్యాన్ని సమర్పించి స్వామికి ఫలాలను కూడా నివేదించి నారికేళాన్ని సమర్పించి పానీయాన్ని సమర్పించి తాంబూలాన్ని ఇవ్వాలి. అయితే తదుపరి స్వామికి ముత్యాలతో ఉన్నటువంటి హారతిని సమర్పించి స్వామికి మంత్రపుష్పాన్ని కూడా అర్పించి దుర్వయుగ్మాన్ని సమర్పించి స్వామికి అపరాధ క్షమాపణ నమస్కారాలను, సాష్టాంగ నమస్కారాలను సమర్పించాలి. అలాగే ముఖ్యంగా స్వామికి గుంజీళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే ముష్టిఘాత అంటే మొట్టికాయలు వేసుకుంటూ నమస్కారం అనేది చాలా ఇష్టం కాబట్టి గణపతి అనుగ్రహం కోసం వాటిని కూడా మనం చేయాలి. ఒకప్పుడు కైలాసంలో ఒక సభ జరిగేందుకు గణపతిని ద్వారం వద్ద ఉంచి దేవతలందరూ లోపలికి వెళ్తుండగా విష్ణుమూర్తి కూడా వస్తున్నాడు. అయితే విష్ణుమూర్తి మేనల్లుడు అవటం చేతను గణపతికి ఆడుకోవటానికి తన సుదర్శన చక్రం ఇవ్వగా గణపతి దాంతో ఆడుకుంటూ ఉంటాడు. సభ అయిపోయి దేవతలందరూ వారి వారి స్వగృహాలకు వెళ్తుండేటప్పుడు విష్ణువు తన సుదర్శనాన్ని అడగ్గా నాకు ఇది నచ్చింది నేను ఇవ్వనని గణపతి నోట్లో పెట్టుకుంటాడు. ఎంత బతిమాలినా కూడా ఇవ్వకపోయేసరికి విష్ణుమూర్తి రెండు చేతులు రెండు చెవులతో పట్టుకొని గుంజిళ్ళు తీయగా గణపతి పక్కున నవ్వుతాడు. నవ్వగానే సుదర్శనుడు గణపతి నోటి నుండి బయటకు వచ్చి విష్ణు యొక్క చేతిని అలంకరిస్తాడు. సో ఆ రోజు నుంచి కూడా గణపతికి గుంజీళ్ళు అంటే చాలా ఇష్టం కాబట్టి గుంజీలు తీసే సంప్రదాయం కూడా మనకి గణపతి దగ్గర కనబడుతుంది. అలాగే పువ్వులతోనూ పత్రులతోనూ ఆరాధన చేసుకున్న తర్వాత గణపతికి విశేషంగా సంగీతాన్ని కానీ, నృత్యాన్ని కానీ, అలాగే భజనను కానీ ఆలాపన చేయించి గణపతి యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. సాయంత్రం కాగానే మ మళ్ళా శుద్ధి చేసుకొని మనం శుచిగా ఉండి స్వామి యొక్క ఆరాధన చేసుకుంటూ శమంతక మనోపాఖ్యానం అనేటువంటి ఆ కథని మరొకసారి చదువుకుంటూ ఎర్రని అక్షంతాలను తల మీద దాల్చాలి. ఆ రకంగా గణపతి యొక్క గణేష్ చతుర్థి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మర్నాడు కానీ ఆనాడే కానీ శుభముహూర్తంలో వర్జ్య దుర్ముహూర్తాలు లేనప్పుడు స్వామిని సపత్రికంగా నైవేద్యాలతో సహా కొన్ని కొన్ని నైవేద్యాలతో సహా స్వామికి వీడ్కోలు పలకాలి. అయితే స్వామిని నీటిలో శుద్ధమైన జలంలో పారే జలపాతంలో కానీ ఏదైనా ఒక గౌరవంగా ఒక భగవంతుడు మనతో వచ్చాడు, ఆయనకు మళ్ళీ మనం వీడ్కోలు పలుకుతున్నామనే భావనతో ఎంతో ప్రేమతో అభిమానంతో స్వామికి వీడ్కోలు అనేవి పలకాలి. స్వామికి వీడ్కోలు పలికే ముందు పాలను చిన్న గిన్నెతో నివేదన చేసి హారతినిచ్చి స్వామికి వీడ్కోలు అనేవి పలకాలి. లేదా నవరాత్రులు చేయగోరేవారు స్వామివారికి రెండు పూట్లా కూడా విశేషమైన నైవేద్యాలను సమర్పిస్తూ యథావిధిగా షోడశోపచార పూజన విధానాన రెండు పూట్లు కూడా ఆరాధన చేసుకుని తొమ్మిదవ నాడు స్వామికి నిమజ్జనం అనేది చేయాలి. ఈ రకంగా గణేష నవరాత్రులు కూడా ఆచరించి స్వామి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావాలి. అయితే స్వామివారు పూర్వం అనలాసురుణ్ణి అనే రాక్షసుడు నిప్పు పుట్టించి లోకాన్నంతా దహించసాగాడట. అయితే దేవతలంతా గణపతి దగ్గరికి వచ్చి తమను రాక్షసుడు వేడిని పుట్టించి ఇబ్బందుల పాలు చేస్తున్నాడని, తమకు వేడి పుట్టిస్తున్నాడని, తమను ఎలాగైనా కాపాడాలని వినాయకుడిని వేడుకోగా వినాయకుడు తన శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడు. అయితే వెంటనే వినాయకుడు శరీరం అంతా కూడా వేడి మొదలైంది. అప్పుడు చంద్రుడు వచ్చి మంటను తగ్గిస్తానంటూ వినాయకుడు తలపై నిలబడ్డాడు. అయినా కూడా తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడు. శివుడు పామును గణేశుని పొట్ట చుట్టూ కట్టాడు. అయినా వేడి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి ఇరవై ఒక్క గరిక పోచలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గరికను గణేశుని తలపై ఉంచారు. అయితే వెంటనే వినాయకుడు వేడి తగ్గిపోయింది. అప్పుడు వినాయకుడు అన్నాడు, ఎవరైతే నాకు గరికతో పూజిస్తారో వాళ్ళని ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తానని వినాయకుడు చెప్పాడంట. అందుచేతనే వినాయకునికి గరిక దూర్వం అంటే అంత ప్రీతి. కాబట్టి ఆ రకంగా వినాయకుని యొక్క పూజ అనేది చేసుకునేటప్పుడు గరికకు విశేషమైనటువంటి స్థానాన్ని ఇస్తూ స్వామివారిని ఆరాధన మనం చేసుకోవాలి. అయితే చతుర్థి నాడు దూర్వాలు, బిల్వాలు పువ్వులతో గణపతిని అర్చించి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేస్తే గ్రహదోషాలు, గృహదోషాలు తొలగిపోతాయి అంటారు. కృష్ణ చతుర్థి వ్రతాన్ని అలాగే సంకటహర చతుర్థి వ్రతాన్ని, ఉండ్రాళ్ళ తద్దిని కూడా ఇదే విధానాన్ని చేసుకోవచ్చు. ఉపవసించి ఇరవై ఒక్కసార్లు ఓం శ్రీ గణేశాయ నమః అంటూ వినాయకుని యొక్క ఆరాధన అనేది మనం చేసుకోవచ్చు. గజవదన రూపంలో సాక్షాత్కరించి గణపతి తన భక్తులను వారి యొక్క విఘ్నాలను హరించి అనుగ్రహిస్తాడు అని పండితులంతా చెప్తారు. భయరోగాది కష్టాలు, సర్వదారిద్ర్యాలు తొలగించేటువంటి విఘ్నేశ్వరునికి ప్రీతిపాత్రమైనటువంటి ఈ వరసిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించి స్వామివారి అనుగ్రహానికి మనమంతా పాత్రలం కావాలి. అలాగే మన హైందవుల యొక్క సంప్రదాయాన్ని అనుసరించి కేవలం ఇళ్ళకే పరిమితమైనటువంటి ఈ అద్భుతమైన వినాయక చతుర్థి వ్రతం అనేది ఇలా పండల్లో, పందిళ్ళలో జరుపుకునే సంప్రదాయానికి ఏ రకంగా చేరిందనేది మనం గమనించినట్లయితే, చరిత్రను ఒకసారి పరిశీలించినట్లయితే భారతీయులు ఆంగ్లేయుల యొక్క పాలనలో కొనసాగుతునేటప్పుడు భారతులకి భారతీయులకు ఎటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలు ఇవ్వబడలేదు. కనీసం వారు కలిసి మాట్లాడుకునేందుకు కూడా ఎటువంటి అవకాశం అనేది లేదు. కాబట్టి అలాంటి సందర్భాల్లో మనందరం చర్చలు జరుపుకోవటానికి, స్వతంత్రోద్యమం అనేది ముందుకు సాగటానికి గురువులు బాలగంగాధర్ తిలక్ గారు ఈ సంప్రదాయాన్ని ప్రారంభించారు. గణేష్ పూజ అనేటువంటి సంప్రదాయాన్ని ప్రారంభించి ఆయన ఇలా పందిళ్ళలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ భజన చేసే నిమిత్తం అక్కడికి హాజరై మన స్వతంత్రానికి సంబంధించినటువంటి విశేషాలు అనేవి చర్చించుకునేయటం చర్చించుకోవటం, అలాగే నిర్ణయాలు తీసుకోవటం, అలాంటి వాటి కోసం ఉపయోగించుకోవటం జరిగిందన్నమాట. కాబట్టి మన స్వతంత్రంలో కూడా మన గణేషుని యొక్క పాత్ర అనేది మనకి కనబడుతుంది. అలాగే త్రిపురాసుర సంహారం కోసం గణపతి పూజ పరమేశ్వరుల వారు చేశారని, అలాగే పార్వతీమాత లీలా రూపంలో తనకు ఉదయించినటువంటి హేరంబ గణపతిని పూజించే శివుని యొక్క అర్ధభాగాన్ని పొందగలిగిందని, అలాగే శివుని యొక్క భార్యగా తను కైలాస పర్వతాన్ని చేరగలిగిందని కూడా మన కథనాలు ఉన్నాయి. అలాగే తారకాసుర సంహారంలో కూడా స్కందుడు గణపతిని పూజించి గణపతి ఆరాధన చేసుకునే తారకాసురుని మీద విజయం సాధించాడని కూడా మనకు కొన్ని కథలు అనేవి కనపడుతున్నాయి. ఇదేమైనా కూడా గణపతి యొక్క రూపమే ఆద్యంతం కూడా విశిష్టమైంది. చిన్న కళ్ళ ద్వారా సూక్ష్మ దృష్టి కలిగి ఉండాలని, పెద్ద చేట చెవుల ద్వారా ఎక్కువగా వినాలని, తొండం ద్వారా తక్కువగా మాట్లాడాలని మనకి గణపతి యొక్క రూపం మనకు ఒక సందేశాన్ని అందిస్తుంది. గణపతి యొక్క విశేషమైనటువంటి ఆరాధన మనకు విద్యాబుద్ధులను, జ్ఞానాన్ని, మనిషికి కావలసినటువంటి మోక్ష మార్గాన్ని కూడా మనకు నిర్దేశిస్తుంది. గణపతి మూలాధారానికి సంబంధించిన దేవత, ఆధారభూతుడు కావటం చేతను గణపతి ఆరాధన ద్వారానే సాధనలో మనం ప్రతి మెట్టుని కూడా నిర్విఘ్నంగా చేయగలుగుతాం. కాబట్టి ఏ సాధనలు చేసిన వారైనా కూడా ముందుగా గణపతి ప్రీతి చెందేంత వరకు కూడా గణపతి ఆరాధన మనం కొనసాగించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి గణపతిని ఆరాధన చేసేయటం చెయ్యటం అనేది చిన్నపిల్లలకి కూడా మనం తప్పనిసరిగా నేర్పించాలి. అలాగే గణపతి ఆకర్షణీయమైనటువంటి రూపం. సృష్టిలో చంద్రునికి, ఏనుగుకి, సముద్రానికి మాత్రమే ఆ ఆకర్షణ శక్తి ఉంటుంది. వారిని ద్వేషించేవారు ఎవరూ ఉండరు. చంద్రుని ద్వేషించేవారు ఎవరు ఉండరు, సముద్రాన్ని ద్వేషించేవారు ఉండరు, అలాగే ఏనుగుని ద్వేషించేవారు కూడా ఉండరు. కాబట్టి అలాంటి గజవదనంతో సాక్షాత్కరించటం ద్వారా గణపతికి పిల్లలు ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. కాబట్టి విద్యను అందించేటువంటి సరస్వతి, అలాగే సంపదను అనుగ్రహించేటువంటి మాత లక్ష్మి సహితంగా ఉన్నటువంటి గణేశుడే సిద్ధిబుద్ధి గణపతిగా పిలువబడుతున్నాడు. సిద్ధిబుద్ధి అంటే కేవలం వారి భార్యలనే కాదు, గణపతి యొక్క విశేషమైనటువంటి శక్తి. సిద్ధులను ప్రసాదించే శక్తి సిద్ధి కాగా, బుద్ధిని ప్రసాదించేటువంటి శక్తి బుద్ధి. సిద్ధి బుద్ధి మాతలు స్వామికి భార్యలుగా చెప్పబడుతున్నారు.
ఏ దేవుని యొక్క శక్తి అతని భార్యగా చెప్పబడుతుంది. విష్ణు సంపద శక్తి లక్ష్మిగా, అలాగే బ్రహ్మ జ్ఞానశక్తి సరస్వతిగా, శివుని యొక్క ధీశక్తి పార్వతిగా మనకు తెలియజేయబడుతుంది. అలా సిద్ధిబుద్ధి సమేతుడైనటువంటి గణనాథుణ్ణి మనం ఆరాధించి వారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటువంటి ఈ విశేష పర్వదినంలో వైజ్ఞానిక పరంగా, సాంకేతిక పరంగా, భక్తి పరంగా, ఆధ్యాత్మిక మార్గం పరంగా, పురాణ ఇతిహాసాల పరంగా అత్యంత విశిష్టమైనటువంటి పండుగ యొక్క వైశిష్ట్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ మనం తెలుసుకుంటూ మరికొంతమందిని మన హైందవ ప్రచారానికి, అలాగే మన హైందవ జాతిలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి అంతరార్థాలకు, ప్రకృతి పరంగా మనం ఇచ్చేటువంటి ప్రాధాన్యతకు ఒక పూజ చేసుకున్న, వ్రతం చేసుకున్నా కూడా అందులో దాగి ఉన్న ఆంతర్యాలను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మనం మరికొంచెం ముందుకు వెళ్ళాలని, మన సాధన ద్వారా మోక్ష మార్గాన్ని చేరుకోవాలని మనందరం కూడా గణపతిని ప్రార్థిద్దాం. మన దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, లోకం అంతా కూడా సంక్షేమంగా ఉండాలని, ఎటువంటి చికాకులు లేకుండా నిర్విఘ్నంగా ప్రతి ఒక్కరూ కూడా తలపెట్టినటువంటి కార్యాలలో వాళ్ళకి జయం కలగాలని మనసారా కోరుకుంటూ ఈ గణేష్ చతుర్థి రోజు మట్టి విగ్రహాలనే పూజిస్తూ అందమైనటువంటి పళ్ళతోనూ పూలతోనూ మండపాన్ని అలంకరిస్తూ సశాస్త్రీయమైనటువంటి సంగీతాన్ని గణపతికి నివేదన చేస్తూ స్వామి ఆరాధన చేసుకుంటామని, అలాగే నిమజ్జనాన్ని కూడా అత్యంత సాధారణంగా హంగు ఆర్భాటాలు లేకుండా ఎటువంటి విపత్కరమైన పరిస్థితులు లేకుండా చేసుకోవాలని ప్రార్థిద్దాం. ఓం గం గణపతి నమః. జై.